కంచెలు ఆడుతున్నామండి మళ్ళా. గిల్లలు మంచిగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి ఇప్పుడు.
అక్కడ ఘోరం కనబడ్డాయి.
ఏడా? పోయిందా?
కరీంనగర్లో.
ఎక్కడ? ఇసొంటివా?
అవి కొన్ని ముట్టిన.
పోజుగల.
బాయ్, పోయింది.
మళ్ళీ ఫస్ట్ కంచె.
మళ్ళా పోయింది. అయ్యో. రెండు రెండు తల జరుగు, కాలు తీరా. గట్టు పోయి ఆడుకో, గట్టు. రెండులే మర్చిపోయినా, ఒకటి అనుకో.
ఒకటే.
అదే రెండు.
నువ్వు లొల్లి పెట్టకు.
మళ్ళా.
సైకిల్.
రాయి, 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 రాయి.
గట్టుండదు, చేతిలో వాడాలి. గట్టుంటుందా దొంగాట?
ఐదు మంచిగా అయ్యా బల్పం నాకు.
బల్పం ఎందుకు?
అష్టిచమ్మ.
రేపు ఆడదాం అష్టచమ్మ.
నాకు అష్టి పరంగా పడుతుంది. నిన్ను గంజ పెట్టలేదు.
ఏ పోరా.
గిల్లలు చూడండి ఫ్రెండ్స్, ఎంత మస్తుగా ఉన్నాయో, సూపర్ ఉన్నాయి. తొందరగా రౌండ్గా ఉన్నాయి చూడండి.
సిక్స్ ఆడుతుంది.
ఇది ఫస్ట్.
ఇక
మళ్ళీ గిట్ల ఎగరేసి గిట్ల నువ్వు ముడుతున్నావు భూమి.
అట్లా ముట్టుకోవాలి.
అగ్గి చూడు, నాకు అది చీచి.
పోర పిల్ల వచ్చాను.
నేను పోతే మాత్రం అస్సలు ఇయ్య, ఒప్పుకోను నేను. 50.
ఎంత వస్తుంది? 50 100 అంతేనా?
విన్నులు బిన్నులు ఏం లేవు. నాది ఎండ్ల పోయినా?
మూటాలలో వేయి.
మూటలు అంటే?
మూడు.
ఎట్లా అంటే?
మూడు ఇట్లా అందుకోమా?
గిట్ల ఎగరేసి.
ఇట్లా పో.
రెండేసి రెండు పట్టుకోవాలి.
నువ్వు ఆగు జాసు.
ఈ పక్క పెట్టు.
రెండు చేతులు ఆహా, అది తీసుకో. నాలుగు.
అంటే ఇప్పుడు ఈ కింద పెట్టి
ఉమ్, ఉమ్.
ఇది మీదికి ఎగరేసి గిట్ల గీయమంటావా?
ఉమ్, రెండు ఆడాలి.
మీదికి ఎగరేసి కాదు, మీదికి ఎగరేసి కింద పెట్టాలి.
ఉమ్,
మీదికి ఎగరేసి మళ్ళా కింద మళ్ళా కింద పెట్టాలి.
మళ్ళీ తీసుకోవాలి.
మళ్ళీ తీసుకొని మళ్ళీ మీదికి ఒకటి వేసి గిట్ల గీయాలి.
ఇది నేను చూపిస్తాను.
నాకు తెలుసా?
అది రెండు ఆడాలి. అయ్యో, ఎన్నడు పెట్టుకుంటావు దాన్ని?
తెలియదు.
ఉమ్.
తర్వాత
అందుకోవా?
నెక్స్ట్.
అట్టనే కుప్ప పెట్ట, ఇట్లా పెట్టి అందుకోవాలి.
కుప్ప పెట్టుకోను.
అటు దూరం పైకి ఎగిరి. ఇప్పుడు మళ్ళీ అందుకో. ఛీ.
ఫస్ట్ మంచిగా ఆడినాను, గూగుల్ డబ్బులు ఎప్పుడు గిల్లా?
తాడు.
ఇప్పుడు దేనిలా?
పండ గుప్పి.
నాన్న.
నెక్స్ట్ ఒకటి గీసుడా.
సొల్ల కూడా ఆడు.
అది నాకు ఆరో స్కిప్.
గట్టుండదు ఆట ఆట.
స్కిప్. నువ్వు ఆడి మరి, నాకు బండి ఆడి.
అది చెరికి బండి ఆడిచ్చిన.
నెక్స్ట్ ఏంటి?
తిరకలు.
క్రికెట్.
దోమటు.
ఫోన్ జాగ్రత్త.
పగిలిపోతుంది.
నాకు మంచిగా ఉన్నాయి కానీ.
50 అయినాయి, 100.
ఇది ఒక్కటి అయిపోతే ఓ గట్ల లోపలికి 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 దానికి కడతా ఒకటే. అంటే ఇప్పుడు గిట్లా ఎగిరేసి ముట్టి మళ్ళీ తీయాలి.
150.
ఇప్పుడు నేను దేంట్లో దొంగ కొట్టుకున్నాను.
40.
స్కోర్ 40, 40.
వేయండి వేయండి.
ఈ బండలు కూడా వేసుకో.
ఊడు మళ్ళా.
ఒక్కరు ఫస్ట్. పోయిందా?
అయిపోయింది గూడాడు.
క్రికెట్ చీజీ.
పెద్దకు 200.
ఇది అన్నాక
కదులుడు లేదంటే కదరా.
పోతే పోతాం. ఫస్ట్ లాగా, సెకండ్ లాగా?
ఫస్ట్.
ఎందుకు నవ్వినా?
240.
మళ్ళీ నాకెందుకు ఇస్తుంది? ఓ 240 అనుకుంటే నాకు ఇస్తుంది. ఇవి మన అబ్బిట్లు లెక్క ఉన్నాయి కానీ మన కోడిగుడ్ల లెక్క ఉన్నాయి, చిన్న కోడిగుడ్లు ఒకట్లాగా. కొంచెం దోస్తు ఒకటి పోతున్నాం.